హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RAJU LAKKA YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరో గుడ్ న్యూస్ ఇచ్చింది. పంటల రుణమాఫీ మార్గదర్శకాలు విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రైతు రుణమాఫీకి తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. తెలంగాణలో భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు పంట రుణ మాఫీ వర్తిస్తుంది. ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ బ్యాంకులు ఉమ్మడిగా బ్యాంకులు అని పిలువబడతాయి. వాటి బ్రాంచీల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. దీని ప్రకారం పన్నెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల పద్దెనిమిది తేదీన లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయిన రుణాలకు తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడో ఇరవై మూడో తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కింద ప్రతి కుటుంబం రెండు లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులు. తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడున తేదీ నాటికి బకాయి ఉన్న అసలు వర్తింపయ్యే వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ వారు నిర్వహించే ఆహార భద్రతా కార్డు డేటాబేస్ ప్రామాణికంగా ఉంటుంది. అటువంటి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు ఉంటారు. పూర్తి వివరాలు వ్యవసాయ శాఖ కమిషనర్ సంచాలకుడు పంట రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు పథకాన్ని అమలు చేసే అధికారిగా ఉంటారు. హైదరాబాద్లోని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఈ పథకానికి బట్టి భాగస్వామి బాధ్యతలు నిర్వహిస్తారు. వ్యవసాయ శాఖ సంచాలకులు ఎస్బీసీ సంయుక్తంగా ఈ పథకం అమలు కోసం ఒక్క IT పోర్టల్ను నిర్వహిస్తారు. ఈ పోర్టల్లో ప్రతి రైతు కుటుంబానికి సంబంధించిన లోన్ అకౌంట్ డేటా సేకరణ, డేటా వ్యాలిడేషన్, అర్హత మొత్తాన్ని నిర్ణయించడానికి సౌకర్యం ఉంటుంది. ఈ IT పోర్టల్లో ఆర్థిక శాఖ నిర్వహించే ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్కి బిల్లులు సమర్పించడం, ఈ పథకానికి సంబంధించిన భాగస్వాములందరితో సమాచారాన్ని పంచుకోవడానికి, రైతులు ఇచ్చే ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేకమైన మాడ్యూల్స్ ఉంటాయి. ఈ పథకం అమలు కోసం ప్రతి బ్యాంకులో ఒక అధికారిని బ్యాంకు నోడల్ అధికారిగా బిఎస్ నియమించాలి. ఈ బ్యాంకు నోడల్ అధికారి బ్యాంకులకు వ్యవసాయ శాఖ సంచాలకులు ఎస్ఐసి మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. బ్యాంకు నోడల్ అధికారులు తమ సంబంధిత బ్యాంకు పంట రుణాల డేటాను డిజిటల్ సంతకం చేయాలి. ప్రతి బ్యాంక్ తమ కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ నుండి రిఫరెన్స్ ఒకటవ మెమో ప్రతి బ్యాంకు తమ కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ నుండి రిఫరెన్స్ ఒకటవ మెమో జత చేసినట్టు ప్రొఫార్మా ఒకటిలో డిజిటల్ సంతకం చేసిన సంక్షిప్తిని ప్రభుత్వానికి సమర్పించాలి. ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలు సిబిఎస్లు ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీలు సిబిఎస్ సిబిఎస్ లేవు కాబట్టి పిఎస్సిఎస్కు సం అనుసంధానమైన సంబంధిత బ్యాంక్ బ్రాంచ్ రిఫరెన్స్ రెండవ మెమో జత చేసినట్టు ప్రొఫార్మాలో డేటాను డిజిటల్గా సంతకం చేసి ప్రభుత్వానికి సమర్పించాలి. ప్రతి బ్యాంకు సిబిఎస్ నుండి సేకరించిన డేటాను యథాతథంగా ప్రభుత్వానికి సమర్పించాలి. ఈ ప ఈ ప్రక్రియ ముఖ్య ఉద్దేశం తప్పుడు చేరికలు, తప్పుడు తీసివేతలను నివారించడం. అవసరమైతే వ్యవసాయ శాఖ సంచాలకులు ఎన్బైసి డేటా వ్యాలిడేషన్ తనిఖీలను చేపట్టాలి. ఈ పథకం కింద లబ్ధిదారుల రైతు కుటుంబాన్ని గుర్తించడానికి బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాల్లోని ఆధార్ను పాస్బుక్ డేటా బేస్లో ఉన్న ఆధార్తో, పీడిఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మ్యాప్ చేయాలి. ఈ విధంగా గుర్తించబడ్డ ఒక్కో రైతు కుటుంబానికి తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు నాటికి బకాయి ఉన్న సంచిత అంటే అంటే క్యూములేటివ్ రుణమాఫీ రెండు లక్షల వరకు పరిమితి వర్తిస్తుంది. అర్హత గల రుణ అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని డీబీటీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారుల రైతు రుణమా రుణ ఖాతాలకు జమ చేయబడుతుంది. పిఎసిఎస్సి విషయంలో రుణమాఫీ మొత్తాన్ని డిసిసిబి లేదా బ్యాంకు బ్రాంచ్కి విడుదల చేయడం అవుతుంది. ఆ బ్యాంకు వారు రుణమాఫీ మొత్తాన్ని పిఎసిఎస్సిలో ఉన్న రైతు ఖాతాలో జమ చేస్తారు. ప్రతి రైతు కుటుంబానికి తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు తేదీ నాటికి ఉన్న రుణ మొత్తం ఆధారంగా ఆరోపణ క్రమంలో రుణమాఫీ మొత్తాన్ని జమ చేయాలి. ప్రతి రైతు కుటుంబానికి తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాటికి కలిగి ఉన్న మొత్తం రుణం కానీ లేక రెండు లక్షల వరకు ఏది తక్కువ అయితే ఆ మొత్తాన్ని రైతు కుటుంబం పొందే అర్హత ఉంటుంది. ఏ కుటుంబానికి అయితే రెండు లక్షల వరకు మించిన రుణం ఉంటుందో ఆ రైతులు రెండు లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల రెండు లక్షల మొత్తాన్ని రైతు కుటుంబీకులకు రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితులలో కుటుంబంలో రుణం తీసుకున్న మహిళ రుణాన్ని మొదట మాఫీ చేసి మిగులు మొత్తాన్ని దామాషా పద్ధతిలో కుటుంబంలో పురుషుల పేరు మీద ఉన్న మీద తీసుకున్న రుణాలను మాఫీ చేయాలి. ఈ రుణమాఫీ ఎన్ ఎన్హెచ్సిలు జేఎల్సీలు, ఆర్ఎంజీలు, ఎల్ఎస్ఏ ఎల్ఎస్సీలకు తీసుకున్న రుణాలకు వర్తించదు. ఈ రుణమాఫీ పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకు వర్తించదు. కంపెనీలు, ఫర్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు వర్తించదు. కానీ పిఎసి ఎస్లీల ద్వారా తీసుకున్న పంట రుణాలకు వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పిఎం కిసాన్ మియా మినహాయింపులను రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యంగా ఉన్నంత మేరకు ఆచరణాత్మకంగా అమలు చేయడం వీలైనంత వరకు పరిగణలోకి తీసుకోబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.